డాక్టర్ అశ్విని, డాక్టర్ సుశీల, మీరు డాక్టర్ సుశీల. ఈ డాక్టర్ రఘురామూర్తి ఈయనది లీవ్ లేదు.
ఆయన CL since 4 days sir.
అదే ఎవరికి పెట్టారు సిఎల్ అని?
మేఘనా మేడం శాంక్షన్ చేశారు
ఆవిడ వన్ వీక్ నుంచి లీవ్లో ఉంటే 4 డేస్ నుంచి ఈయనకి ఎలా లీవ్ ఇస్తుంది? How can she give the leave when she is in leave?
Sir. అంటే ఇద్దరు ముందు రోజు ఆవిడ
You understand my question? When she is in leave, how can she give leave?
Sir, అంటే ఒక్కరోజు డే ఆఫ్ సార్, నెక్స్ట్ నుంచి సిఎల్ నా ద్వారా వెళ్ళింది సార్.
మీరు ఇందాక అడిగితే ఒక్కటి కూడాను నాకు తెలియదండి, ఎఫ్ఆర్ఎస్లో ఆల్రెడీ ఆల్మోస్ట్ పెట్టుకుంటున్నారు అందరూ అని చెప్తున్నారు. మీరు ఇప్పుడు అడిగితే నేను శాంక్షన్ ఇచ్చాను అంటున్నారు. వేరే వేరే ఆఫ్ those letters
తెప్పిస్తున్నాను.
ఎక్కడున్నాయి లెటర్లు? ఎవరి కుమారి? ఎవరు డాక్టర్ కుమారి? ఈయన ఎక్కడున్నారు? ఎక్కడున్నాను?
అటువైపు సార్ ఛాంబరు.
ఏది తీసుకున్నాడు? చిన్నంనాయుడు, వీరాస్వామి. మీ పేరు?
Doctor K Kumari sir,
మీరు ఆర్థోడాంటిస్ట్.
dental surgeon.
మీరు వెళ్ళండి, మీరు పని చేసుకోండి. వీరాస్వామి,
నిన్న నైట్ డ్యూటీ చేశారు సార్, ఈ డే ఆఫ్ తీసుకున్నారు సార్.
నైట్ డ్యూటీ తర్వాత డే ఆఫ్ ఉంటుందా? మాకు లేదే మేము చదువుకున్నప్పుడు. నైట్ డ్యూటీ అనేది కాల్ డ్యూటీ కదా, కాల్ డ్యూటీ డే ఆఫ్ ఏంటి? ఏది ఒకసారి డీసీహెచ్ఎస్కి ఒకసారి కాల్ డ్యూటీకి డే ఆఫ్ ఉంటుందా? Is it a call duty or continuously they are staying here? Are you sure about that? Doctor, ఇప్పుడు ఈ నైట్ డ్యూటీ వేస్తాం కదా మనం సిహెచ్సిలో, ఇప్పుడు అది కంటిన్యూస్ డ్యూటీనా కాల్ డ్యూటీనా? దానికి డే ఆఫ్ ఉందా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ మా పలాస సిహెచ్సిలో?
ఎవరు కిరణ్ లేడు, గీతా అమ్మాయి లేదు, వాళ్ళిద్దరూ లేరు. ఎక్కడున్నారు?
గీతా ఫిలం మా గీతారాణి.
గీత అంటే అమ్మాయ? కిరణ్ లేడు, కిరణ్ కూడా లేడు. ఏంటిది ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ నాకు అర్థం కాదు. ఇది ఉన్న డాక్టర్లు కూడా ఉపయోగించుకోలేకపోతే ఎలా డాక్టర్ గారు? మీరు ఒక్క నిమిషం లైన్లో ఉండండి డాక్టర్ గారు. మీరు ఏపీవీపీ కమిషనర్ చేసి అంత ఎందుకమ్మా నాకు అర్థం కాదు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టి నాడు నేడు బాగు చేసుకుని ఈ ఎందుకు ఈ ఆర్భాటం ప్రచారాలంతా కూడా? ఉన్న డాక్టర్ కూడా పని చేయకపోతే. వేర్ is doctor Kiran అమ్మ?
కిరణ్ వచ్చాడు సార్, మరి పని ఉందని చెప్పి వెళ్ళారు.
అంటే అలా వెళ్ళిపోతారు అలాగా?
లేదు.
Is it possible? రోజు ఈ హాస్పిటల్ గురించి ఏదో ఒకటి వార్త వస్తుంది, అయినా కానీ జాగ్రత్త తీసుకోకపోతే దేనికి? డాక్టర్ గుడ్ మార్నింగ్ డాక్టర్ గారు. డాక్టర్ మా డిసిహెచ్ఎస్ కూడా లైన్లో ఉన్నారు. ఒక్క నిమిషం డాక్టర్ గారు, ఒక్క నిమిషం. డాక్టర్ డిసిహెచ్ఎస్ కూడా కాన్ఫరెన్స్లోకి వచ్చారు. ఇప్పుడు నేను మా పలాస సిహెచ్సికి వచ్చాను. యాక్చువల్గా నేను ఒక 2-3 డేస్ బిఫోర్ ఒక యాంటీనేటల్ మదర్ డ్యూరింగ్ అంటే డెలివరీ టైంకి వస్తే మనోళ్ళు ఇక్కడి నుంచి రెఫర్ చేశారు. రిఫర్ చేసి మేము ఇక్కడ చేయలేము ఏదో చెప్పి రిఫర్ చేస్తే అది దారిలో 108లో వాళ్ళు చక్కగా డెలివరీ చేశారు. బేబీ కూడా బాగానే ఉంది. ఇక్కడ సూపరింటెండెంట్ ఏమో ఇక్కడ ఫెసిలిటీస్ లేవు అందుకే రిఫర్ చేసామని చెప్పి వీడు చెప్పున్నది. ఈవిడ అడిగితేనేమో నియోనాటాలజిస్ట్ లేడు, ఎన్ఐసి లేదు, అందుకని మేము రిఫర్ చేసామంటే అంటారు ఈవిడ. దాన్ని పక్కన పెడితే అసలు ఏం జరుగుతుందో చూద్దామని వస్తే ఆ గైనకాలజిస్ట్ ఆవిడ ఒక ఆవిడ ఉన్నారు డాక్టర్ సుశీల అని, ఆవిడతో పాటు ఇంకొక అమ్మాయి ఎంబీబీఎస్ అమ్మాయి ఉంది. అసలు ఈ మిగతా డాక్టర్లు అందరిని అడిగితే nobody is bothering about అసలు. ఇది వరకు కూడాను ఇలాగే ఇక్కడ సడన్ విజిట్ చేసి మీ నోటీసులు పెట్టాం డాక్టర్ గారు, అప్పుడు కూడా మీరు ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకోలేదు. మీరు యాక్షన్ తీసుకున్నంతసేపు మనం ఏం చేయలేము మీ హాస్పిటల్. ఈ మాత్రం దానికి మనం నాడు నేడు అని అదేని ఇదని కోట్లు కోట్లు ఖర్చు పెట్టడం అనేది టెక్నికల్గా నన్ను అడిగితే ఇది కరెక్ట్ కాదు.
ఎవరు లేరండి, ఎవరున్నారు? ఎవరు లేరు. ఒక గైనకాలజిస్ట్ ఆవిడ ఉంది, ఆవిడతో పాటు ఒక ఎంబీబీఎస్ అమ్మాయి ఉంది, ఒక ఆర్థోపెడిషన్ ఉండాలి. అడిగితేనేమో లేరు, ఏమనంటే లీవ్ పెట్టారేమో అనుకుని అంటది ఉన్న యాక్టింగ్ సూపరింటెండెంట్. ఇంకొక ఈఎన్టీ డాక్టర్ ఉండాలా, ఆయన డే ఆఫ్ అండి అంటారు వీళ్ళు. ఏంటంతా ఇంకొక ఎంబీబీఎస్ కుర్రోడు ఉండాలి, ఆ కుర్రోడు లేడు. అసలు సూపరింటెండెంట్ ఏమో లీవ్లో ఉన్నారు 1 వీక్ నుంచి. 108లో వాళ్ళు డెలివరీ చేయగలిగారు. వాళ్ళు ఒక ట్రైబల్ లేడీ, అది కూడా that's a tribal lady. అది who will answer that? That's a shame on our part అండి. ఇది నేను సెకండ్ టైం ఇది నేను సడన్గా రావడం, అది కూడా ఇష్యూ అయిన 2 డేస్ తర్వాత వచ్చాను, ఏంటి స్టేటస్ చూద్దామని. ఇంత ప్యాథటిక్ ఏంటి సార్ ఇది, నాకు అర్థం కాదు. ఇది మీరు యాక్షన్ తీసుకోకపోతే అవదు డాక్టర్ గారు, it's very quite unfair. ఇది ఈ మాత్రం దానికి ఎందుకు ఇన్నిన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టాలా? లేదు, if you allow me I will come every day and I will see the OP here. చూడమంటే చూస్తాను నేను. అలాంటి ప్రొవిజన్ ఏదైనా ఉంటే చెప్పండి, నేను వచ్చి చూస్తాను నేను రోజు. Taking the charge, you must act like a superintendent. అర్థమవుతుందా? When you have taken that charge, you have to act like a superintendent. మీకు తెలియాలి కదా, who is the doctor coming, who is not going, is not coming, ఎవరు బయటకు వెళ్తున్నారు, ఎందుకు బయటకు వెళ్తున్నారు తెలియాలి కదా. ఎలా అవుతుంది అలా? ఇంకేమన్నా చూడాలన్నా?